బాయ్ బాయ్ మోడీ అన్న, మోడీకి షేక్ హ్యాండ్ ఇస్తే బడే బాయ్ అంటే.
బడే బాయ్ అంటారు ఇక. టీడీపీపై చంద్రబాబు ఫోకస్, రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ పునర్నిర్మాణంపై దృష్టి. చూసినావా? వెళ్ళింది ఇక, అయిపోయాయి ఇక.
రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ పునర్నిర్మాణంపై దృష్టి.
ఏపీలో ప్రభుత్వం ఏర్పాటు తర్వాత ఇక్కడ రివ్యూ, యూత్కు స్టేట్ చీఫ్ బాధ్యతలు, అనుబంధ కమిటీల నియామకం, స్థానిక ఎన్నికల పోటీకి సమాయత్తం, బీఆర్ఎస్ స్థానం భర్తీ చేసేలా ప్లాన్. అన్న ఈయన మైండ్ చాలా సూపర్ సూపర్ మైండ్.
అది ఆలోచన చేస్తున్నా. అంటే
తెలంగాణ గవర్నర్తో చంద్రబాబు భేటీ, ఢిల్లీలోని తెలంగాణ భవన్ శబరి బ్లాక్లో ఇద్దరి మధ్య అరగంట పాటు సమావేశం.
శబరి బ్లాక్
అయితే ఈయన కథ అంతా ఒకటే ఇప్పుడు ఇక. ఆడ ఢిల్లీలో సీఎం అయిన తర్వాత చంద్రబాబు నాయుడుకు తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కరుడు కట్టిన వాళ్ళు, ఇప్పటికి పార్టీ మారిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉన్నారు
కానీ ఈ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయన
వెళ్దాం మన
ఎల్ రమణని పెట్టి వేస్ట్ దండగా.
తర్వాత మన జ్ఞాన కాసాని
ఆయన ఎందుకు చంద్రబాబు నాయుడు లెక్క జర హైటు గడ్డ ముందని పెట్టిరో ఏమో కానీ అందుకే పెట్టినట్టు కానీ అంతిటిదే.
సేమ్ అట్టే ఉన్నాడు ఆయన, బీసీ
తర్వాత కాసానే ఇక ఇట్లా కాదు కానీ మంచి మంచి సోపులు ఉన్నారు కానీ ఇక నడిపిస్తాడు,
కాసాని జ్ఞానేశ్వర ఆయన కూడా ఏం చేస్తారు అంటే జాతీయ పార్టీ కాబట్టి ఇక్కడ కూడా తెలంగాణ ఉండొచ్చు, ఆ రూల్ అయితే నడిపించు.
నడిపిస్తారండి ఇప్పుడు
కాకపోతే ఏంటంటే ఇక్కడ తెలంగాణకు అన్యాయం జరిగే విధంగా టీడీపీ వాళ్ళ పునాదులు వేసుకుందనుకో రేవంత్ రెడ్డిదే బాధ్యత.
బాధ్యత
ఇక్కడ తెలంగాణకి వ్యతిరేకంగా మన చంద్రబాబు అన్న పావులు కలుపుతున్న బాధ్యత ఆయనదే. ఆయనకు వ్యతిరేకంగా పీఠం కదిలే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ అనేసరికి మొత్తం తెలంగాణలో ఉన్న జనాలు అందరూ ఒకటవుతారు, అలా డౌటే లేదు.
ఉంటుంది.
ఒక పాటతోటి ఎట్లా ఏకతాటి మీదకి వచ్చారు, ఇప్పుడు అట్లనే అవుతుంది. జాగ్రత్త మరి ఆయన.
అవుతుంది, అది అవుతుంది. ఇక ఇగో వీళ్ళు చూడరు ఇక ఇది అదే కదన్న
ఇదే మళ్ళీ ఇప్పుడే ఇండియాతో చేతులు కలపండి. అగో ఎంత సంస్కారహీనం. ఇండియాతో చేతులు కలపండి, రాజ్యాంగ పరిరక్షణ, సామాజిక న్యాయం కోరే పార్టీలను కూటమిలోకి ఆహ్వానిస్తున్నాం. ప్రధాని మోడీ వ్యక్తిగతంగా, రాజకీయంగా, నైతికంగా ఓడిపోయారు. కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే భవిష్యత్ కార్యాచరణపై చర్చించిన విపక్ష కూటమి. ఏం నైతికత ఉందన్న వీళ్ళకు?
చర్చించినా కూడా కూటమి విఫలం కాలే, సఫలం కాలే, విఫలమైంది.
సఫలంగా కాదు, ఆల్రెడీ అక్కడ వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం ఏంది? వాళ్ళకి రాదా మెజార్టీ? రాలేదా? వచ్చింది కదా వాళ్ళకు. మీకు అపోజిషన్ పార్టీలో ఉండు అని అపోజిషన్ ప్లేస్ ఇచ్చారు, మంచి పాత్ర అది కూడా. అది ఎందుకు తక్కువ అనుకుంటారు? అప్పుడు 2014లో రాహుల్ గాంధీ అపోజిషన్ పాత్ర నేను వహించనని సపరేట్ వెళ్ళిపోయాడు. మరి ఇప్పుడు పరిస్థితి ఏందో మరి పోతే మాత్రమే ఇంకా ఉన్నది విలువ పోతుంది.
ఇప్పుడు కూడా ఓ ఇటలీ ఓ ఇటలీ బొమ్మను ఆయనను పెట్టింది అందుకే వాళ్ళు మాట్లాడి ఏది ఉన్నా
ఈ మల్లికార్జున కూడా దిగజారి మాట్లాడుతూ, ఆయన వయసులో పెద్దవాడు. నైతికత గురించి మాట్లాడే అర్హత వీళ్ళకుందా?
తిట్లు ఆయననే పడాలని పెట్టిరు ఆయనని.